బలపం పట్టి బామ్మ బళ్ళో అ ఆ ఇ ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళో ఆహా ఓహో పాడుకుంటా, అమ్మహ అంటా అమ్మడు హొయ్యరే హొయ్యరే హొయ్ కమ్మహ ఉండేటప్పుడు. బుజ్జి పాపాయి పాఠాలు నేర్పించు పైటమ్మ ప్రణయాలతో, సరసం ఇంకా ఎక్కువైతే చచ్చా చిచ్చి తప్పదయ్యో, అప్పుడే ఇంత ప్రేమ బళ్ళో అయితే గీతే ఎందుకయ్యో, అచ్చులే అయ్యా ఇప్పుడు హొయ్యరే హొయ్యరే హొయ్ హల్లో హల్లో ఎప్పుడు. ఎట్టాగుందే పాప తొలి చూపే చుట్టుకుంటే, ఏదో కొత్త ఊపే ఎటువైపో నెట్టేస్తుంటే, ఉండుండి ఎటుంచో ఒక నవ్వే తాకుతోంది, మొత్తంగా ప్రపంచం మహగమ్మత్తుగా ఉంది. ప్రేమంటే ఇంతేనేమో బాగుందే ఏమైనా, నాకు కూడా కొత్తేనయ్యో ఏం చేద్దాం ఈ పైన, కాస్తైనా కంగారు తగ్గాలి కాదన్ను ఏం చేసినా. బలపం పట్టి బామ్మ వళ్ళో అ ఆ ఇ ఈ నేర్చుకుంటా, పంతం పట్టి ప్రేమ ఒళ్ళో ఆహా ఓహో పాడుకుంటా, అమ్మహ అంటా అమ్మడు హొయ్యరే హొయ్యరే హొయ్ కమ్మహ ఉండేటప్పుడు.